శ్రీశైలే సదయాపాత్రం శ్రీభక్త్యాదిగుణార్ణవం యతీంద్రప్రవణం వందే రమ్యజామాతరం మునిం. శ్రీవాత్స్యవరదాచార్యపౌత్రం తత్పదసంశ్రయం తాతార్యతనయం వందే రఘునాథాహ్వయం గురుం. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమద్వరవరమునయే నమః. వరంగల్లో సత్సంప్రదాయ పరిరక్షణ సభ అధ్యక్షులు, మహామహోపాధ్యాయులు, శాస్త్రరత్నాకరులు అయినటువంటి ఉభయ వేదాంత ప్రవర్తక విద్వాన్ శ్రీమాన్ శ్రీరంగం నల్లాన్ చక్రవర్తుల రఘునాథాచార్య స్వామి వారి వైభవాన్ని మనం తెలుసుకోవాలి. తద్వారా మనం సత్సంప్రదాయంలో ఇంకా ఇంకా అభివృద్ధి కావాలి అనేటువంటి సత్సంకల్పంతో శ్రీ రఘునాథ దేశికామృతం అనేటువంటి ఛానల్ని ప్రారంభం చేస్తున్న ఈ శుభ సందర్భంలో మీ అందరూ కూడా ఈ ఛానల్ని ఫాలో అవుతూ వారి యొక్క ప్రవచన అమృతాన్ని విని తరించాలి, అందరినీ తరింపచేయాలి అని కోరుతూ అందరికీ అనేక అనేక మంగళాశాసనాలు చేస్తున్నాను. జై శ్రీమన్నారాయణ.